పెద్ద ఎత్తున దశపల్ల భూములు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కొట్టేసే పరిస్థితికి వచ్చింది రేపు స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం వడ్డీతో సహా ప్రతిది కక్కించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా అన్న ఎన్టీఆర్ మన దేవుడు బాబు గారు మన రాముడు కాని వైకాపా నాయకులకి నేను మూర్ఖుడు నేను ఎవరిని వదలబెట్టను మని మన మంచితనాన్ని ఈ రోజు వీళ్ళు అలసగా తీసుకుని మన ఇబ్బంది పెడతారా మన పైన కేసులు పెడతారా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన బాబు గారు పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన బాబు గారిని దొంగ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలుకు పంపిస్తారా ఏమన్నారు తల్లి మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంటారు ఎక్కడుందా అవినీతి చూపించమంటే కనీసం చూపించే పరిస్థితిలో ఈ దద్దమ్మ ప్రభుత్వం లేదు అందుకే బాబుగారు లాగా నేను ఎవరిని వదిలిపెట్టాను నేను ఎవరిని వదిలిపెట్టాను ఎవరైతే మన జోలుకొచ్చారో వాళ్ళ తోలు తీసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా ఊరూరు ఎర్రబుక్ చూపిస్తున్నానని ఎర్రబుక్ మీద కూడా కేసు పెడతారంట ఈ ఎర్రబుక్ చూపిస్తున్నాడు లోకేష్ అందుకే నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు ఈ ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేస్తారంట చేయండియా నేను ఇక్కడి ఉన్నా కదా విశాఖపట్నం ఈస్ట్ లోనే ఉన్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఏ తప్పు చేసి ఉంటే ప్రజల ముందర నేను చేసిన తప్పు పెట్టి చూపించవు తర్వాత నన్ను అరెస్ట్ చేయి అరే నువ్వు పెట్టే చిల్లర కేసుని ఎందుకు భయపడతామే బాములకే భయపడింది కుటుంబం మంది అరే అసలు భయం మన బయోడేటాలోనే ఉంటాయి కదా బ్రదర్ జగన్ దమ్ము ధైర్యంగా నేను పాదయాత్ర చేశా నీలాగా పరదాలు కట్టుకుని పరదాల యాత్ర నేను ఏనాడు జైలా ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆనాడ ఒకే ఒక మాట చెప్పాడు లోకేష్ ను ధైర్యంగా ఉండు ఒక అండగా నేను నిలబడతాను నువ్వు ముందరికెళ్ళు నీకు ఇబ్బంది ఉంటే నేను నేను నీకు అండగా నిలబడతానని చెప్పాడు పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానం తీసుకుని ఆంధ్ర రాష్ట్రానికి రావాలనుకుంటే అన్ని రకాలుగా ఆయన కూడా ఇబ్బంది పెట్టారు ఇంకో పక్కన ఆయన రోడ్డు మార్గంలో రావాలంటే దాదాపు మూడు గంటల సేపు ఆయన్ని బార్డర్లో లో ఆపేశారు ఆనాడే ఆయన నిర్ణయించుకున్నారు లేదు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని అందుకే జన సైనికులకి పసుపు సైన్యాన్ని పిలిపిస్తున్నా కలిసికట్టుగా మనం పోరాడాలి ఇక్కడ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు ఐదు రూపాయలు కొడితే పనికిమాల పోస్టులు పెడతారు పసుపు సైన్యం పేర్లు పెట్టుకుని జన సైనికులను తిడతారు జన సైనికుల పేర్లు పెట్టి పసుపు సైన్యాన్ని తిడతారు వాళ్ళకి ఇదే పని మన మధ్య చిచ్చు రాకుండా చూడాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత మనందరం పైన ఉంది మనందరం అప్రమత్తంగా ఉండాలా ఈ రెండు రెండు కష్టపడి ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న కార్యకర్తల పైన ఉందని ఈ సభాముఖంగా చెబుతున్నారు